అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రణాళిక ప్రకారమే చేస్తాడా, లేకపోతే తనకి ఏదైనా నచ్చితే అలా చేస్తాడా, లేకపోతే ఎప్పుడు ఎలా చేస్తాడో మరి అతనికే తెలియదా తెలియదు. కానీ ఇరాన్కి 2 వారాలు గడువిచ్చి 48 గంటలు ఇంకా గడవక ముందే ఇరాన్పై అయితే విరుచుకుపడ్డాడు. అది కూడా B-2 spirit బాంబర్లతో. మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, ఈ బాంబర్లు వచ్చేసాయి, ఈ యుద్ధ విమానాలు ఎక్కడా లేవు, కేవలం అమెరికా దగ్గర ఉన్నాయి. అవి ఇప్పుడైతే పశ్చిమాసియా సమీపంలోకి వచ్చేసాయి. ఆల్రెడీ పాకిస్తాన్ని దువ్వి వాళ్ళకి భోజనం పెట్టి విందు ఏర్పాట్లు చేసి ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఎయిర్ బేసులు వాడుకోవడానికి అన్ని ప్రణాళికలు రచించేశాడు. మిగతా గగనతలాన్ని కూడా వాడుకున్నాడు. తన చెప్పు చేతుల్లోపు ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా ఇప్పుడు వాడుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలని ఇప్పుడు ఇజ్రాయెల్ వైమానిక దళంతో కలిసి ఇరాన్ గగనతలం బయట నుంచే ఈ B-2 బాంబర్లతో BGU-57 bunker blaster బాంబులతో అయితే ఫార్దో, నతాంజ్ అలాగే ఇస్ఫహాన్ ఈ 3 అణుకేంద్రాలపై అయితే దాడి చేయడం జరిగింది. ఇందులో ఫార్డో అనే అణుకేంద్రం అయితే పూర్తిగా ధ్వంసమైనట్లు తెలుస్తుంది. దీని గురించి ఇప్పుడు ఇరాన్ అధికారులు కూడా ధృవీకరించడం జరిగింది. ఇది కొన్ని వందల అడుగుల లోపులో ఉంటాయి అన్నమాట. పర్వతాల మధ్య కొన్ని వందల అడుగుల లోపల వీటిని నిర్మించారు. ఎందుకంటే అంత పటిష్టంగా ఉండాలి అణుకేంద్రాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ అమెరికా చేసినటువంటి దాడితో ఇప్పుడు అమెరికా కూడా యుద్ధంలో నేరుగా దిగినట్లయింది. అలాగే మా యుద్ధ వీరులు అమెరికా యోధులు ఈ యొక్క పనిని సమర్థవంతంగా చేసి సురక్షితంగా వచ్చేశారంటూ ట్రంప్ అయితే మీడియా సమావేశంలో స్వయంగా చెప్పడం జరిగింది. ఇక అమెరికా ఏ విధంగా దీనిపై స్పందిస్తుందో తెలియదు, ఏ విధంగా మాట్లాడుతుందో తెలియదు. ఇక ఇజ్రాయెల్పై దాడి చేస్తుందా, లేకపోతే నేరుగా తన యొక్క దేశాలు ఏవైతే ఉన్నాయో తనకు సపోర్ట్ చేసే దేశాల ద్వారా అమెరికాపై కూడా దాడి చేస్తుందో తెలియదు. ఒకవేళ అమెరికాపై దాడి చేయగలిగితే 10,000 కిలోమీటర్లు దూరం వెళ్ళగలిగే సూపర్ సోనిక్ క్షిపణులు కూడా ఇప్పుడు అక్కడ ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పుడు మిగతా దేశాల సపోర్ట్ కావాలి. ఇప్పుడు చైనా ఎంతవరకు దీనికి సపోర్ట్ చేస్తుందో, రష్యా ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో, అసలు ఇరాన్ యొక్క ప్రణాళిక ఏంటో చూడాలి. ఇరాన్ కూడా మరి నేను కూడా తాడోపేడో తేల్చుకుంటాను తప్ప ఇక ఇక్కడ రాజీ పడే ప్రసక్తి లేదని చెప్తుంది కదా. ఇప్పుడు మరి ఏంటో చూడాలి.